నమస్తే మాస్టర్స్. గుడాకేశ ధ్యాన సాధన ఆవిష్కర్త గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారి ఆధ్వర్యంలో మహా అంతర్గత కాంతి ధ్యాన కార్యక్రమం జరగబోతుంది. ఈ 1000 మంది ధ్యానులు కూడా 10 రోజుల పాటు నిరంతరంగా 24 గంటలు కళ్ళకు గంతలు కట్టుకొని మహా సాధన చేయబోతున్నారు my dear masters. ఇంతకుముందు జరిగిన ఇలాంటి ఇన్నర్ లైట్ మెడిటేషన్ వర్క్షాప్లో మరి ఎంతో మంది సాధకులు బ్రహ్మానంద స్థితిని మరియు మూడవ కన్ను అనుభవాన్ని మరియు సూక్ష్మ శరీర అనుభవంతో పాటు మరియు మానసిక శారీరక రుగ్మతలు ఎన్నో అనారోగ్యాలు నుంచి బయటపడి వాళ్ళ శరీరాలని అనారోగ్యం నుంచి విముక్తి పొందించుకున్నారు మాస్టర్స్. మరి ఈ కార్యక్రమంలో సహాయాన్ని అందించడానికి వాలంటీర్స్ 24 గంటలు ఎల్లప్పుడూ సహాయకంగా ఉంటారు మాస్టర్స్. ఈ కార్యక్రమాన్ని మీరు ఎంతో అద్భుతంగా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.